హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు welcome to my channel. ఈరోజు చికెన్ని కాల్చి తిందామని ఒక చిన్న ఆలోచన కలిగింది, ట్రై చేస్తున్నాము. ఇది అల్లము, ఉప్పు, పసుపు అన్నీ చికెన్ పట్టించి తిందాం అనుకుంటున్నాం మేమైతే. టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాము. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తిని ఉంటే కామెంట్ చేయండి. మనోడైతే లెమన్ పిండుతున్నాడు. ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాతకి ఇవన్నీ మనం కోడికి పట్టిస్తే, దీంట్లో మేము వేసే వెరైటీలు ఇది అల్లం ముద్ద, ఇది పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, సాల్ట్, కారం, ఒక ఎగ్, లెమన్ వాటర్. ఇవన్నీ మనం మిక్స్ చేసుకొని కోడికి పట్టిద్దాం. మనోడైతే అన్నీ మిక్స్ చేస్తున్నాడు, అన్నీ మిక్స్ చేస్తున్నాడు మనోడు. చూసుకోవచ్చు, మనోడైతే అన్నీ మిక్స్ చేస్తున్నాడు. అసలుకి చాలా వండర్ఫుల్గా ఉంది చూస్తుంటే. ఇది చికెన్కి పట్టించి కాలితే ఎలా ఉంటుందో టేస్ట్ చేసి మీకు చెప్తాము. మనోడైతే కోడికి పట్టిస్తున్నాడు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఫుల్గా రాసేసుకోవాలి, గింత కూడా గ్యాప్ లేకుండా మనం కలుపుకున్న అన్ని రెసిపీస్ కోడికి రాసేయాలి, గింత చందు కూడా వదిలిపెట్టకుండా. చూసుకో, దీన్ని చూస్తేనే నోరు ఊరుతుంది. మనమైతే ఇప్పుడు స్కిన్ కోడికి అంతా గరం మసాలా పట్టేసాము మన రెసిపీస్ అన్నీ. ఇప్పుడు స్కిన్లెస్ కోడికి పట్టిస్తున్నాము. స్కిన్ స్కిన్లెస్ కోడి రెండు కలిపి కలిపి తింటుంటే దీంట్లో ఉన్న ఆయిల్ దాంట్లో ఉన్న ఆయిల్ కలిపి చాలా వెరైటీగా ఉంటుంది. మనం రెండింటికి మన రెసిపీస్ అన్నీ పెట్టేశాము. ఇక దీన్ని కాల్చడమే ఆలస్యం ఉంది. కాళ్ళకైతే ఈ విధంగా తాళ్ళు కట్టుకోవాలి. మనం కాల్చేటప్పుడు మన చేతులు కాలకుండా ఆ తాను పట్టుకొని కలవడానికి. చూసుకోవచ్చు, ఈ రెండింటికి అయితే అన్నిటికీ మనం మన రెసిపీస్ తీసుకొని కాల్చడానికి అయితే తీసుకెళ్తున్నాము. మన చికెను మనం ఈ కడ్డీకి తగిలిచ్చి కాల్చేటప్పుడు చికెన్ కింద పడకుండా కింద ఆకలేస్తున్నాడు మనోళ్ళైతే. మనోడైతే కోడి కడ్డీకి వేస్తున్నాడు. చూడండి కడ్డీకి ఏ విధంగా వేస్తున్నాడో.
కడ్డీకి ఈ విధంగా వేసుకోవాలి కోళ్ళు. వీటిపైన ఆయిల్ డబ్బా దీనిపైన పెట్టేసి మంట పెట్టాలి. మనం ఇట్లా కట్టేసి కడ్డీకి కొంచెం దానిపైన లెమన్ వాటర్ పోసుకున్నాము. అలా లైట్గా మనోడైతే లెమన్ చాలా కష్టపడి పిండుతున్నాడు. మనోడైతే రెండు చేతులతో కష్టపడకుండా లెమన్ పిండుతున్నాడు. మనోడు కష్టానికి ఒక లైక్ వేసుకోండి. ఈ డబ్బాని మనం కడ్డీకి కట్టిన చికెన్ మీద బోర్లు ఇద్దాము. మనోడైతే ఇలా బోర్లు ఇస్తున్నాడు. దీనిపైన మనం మంట వేసుకుంటే దీనిపైన మనోళ్ళైతే కట్టెలు వేస్తున్నారు. కట్టెలు వేసిన తర్వాతకి వీటిపైన గడ్డి ఇంకా వేరే దుక్కు లెక్కేస్తున్నాము. అంటే కట్టెలే మండగా వానలో కట్టెలు అయితే వానకు తడిసి తొందర మండవని గడ్డి ఇవన్నీ వేస్తున్నాము. మనోడైతే మంట పెట్టేశాడు. ఈ మంట ఆరిపోతున్నది. చాలా కష్టపడి ఎంతవరకు చేసాము. ఈ మంట అంటుకునేటట్టు లేదు. వానకు తడిచే కదా కట్టెలు మొత్తం గడ్డి. మనోళ్ళు అయితే చాలా కష్టపడి మంట వేశారు. మంట అయితే మండుతుంది. డబ్బాలో చికెన్. మనోళ్ళు అయితే చాలా కష్టపడి మంట పెడుతున్నారు. ఇదైతే ఎమ్మటి ఎమ్మటి ఆరిపోతున్నది, చూసుకోవచ్చు. మనోళ్ళైతే చెయ్యి కాలిపోతున్నాయి మనోళ్ళవి. వీటి కోసం అయితే చాలా కష్టపడుతున్నారు, చాలా అంటే చాలా. మనోళ్ళు అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి చెత్త చెదారం గడ్డి గాదం అన్నీ తీసుకొచ్చి దీంట్లో వేస్తున్నారు. ఈరోజు ఎట్టైనా కాల్చిన చికెన్ తినాలని చాలా వరకు కృషి చేస్తున్నారు. ఈ మంట ఏమో మండట్లేదు, ఇప్పుడే లైట్ లైట్గా కర్రలకు అందుకుంటుంది. ఒరే కాలుస్తున్నారు మనోళ్ళు అయితే. ఈ మంట పెట్టడానికి చాలా కష్టపడ్డారు. మనోళ్ళు అయితే అది మండట్లేదని ఊస్తున్నారు, చూసుకోవచ్చు. మనోళ్ళు పొగ వస్తున్నా కూడా కళ్ళకి చాలా కష్టపడి ఊతున్నారు. మంట సాధించేశారు మనోళ్ళు అయితే మంట పెట్టారు ఊదేసి.
ఎందుకు లైట్?
లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. మాకాడ ఉన్న కట్టె అన్నీ అయిపోయాయి. ఇదైతే మొత్తం కాలింది. చూడాలి ఇక ఎలా ఉందో మన చికెన్. తినాలని చాలా ఆకృతంగా ఉన్నారు మన పిల్లలు. మనం దానిపైన ఉన్న డబ్బా తీసేసాము. కాల్చినాక కోళ్ళు చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి. ఈ చూసుకోవచ్చు మనం ఏ విధంగా ఉన్నాయి ఇవి. దీన్ని తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే చాలా గట్టిగా ఉంది, రావట్లేదు. దాన్ని ముట్టుకున్నాం అంటే కాలుతున్నాయి ఫ్రెండ్స్. బాగా కాలి రెండు మొక్కలైంది ఫ్రెండ్స్. అయితే సగం మామూలు పడ్డది, చేతులు గాలి పెట్టేస్తున్నాయి. మనకైతే తినాలని చాలా కష్టపడి తీసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తుంటే నేను నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. చూస్తుంటే చాలా టేస్టీకరంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తిని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి బాగా కాలిపోయింది. మనం ఇంకా తింటే ఆలోచన ఉంది ఫ్రెండ్స్. చూడండి మొత్తం బాగా ఉడికేసింది. ఇట్లా బాగా బాగా కాలిపోయింది. మనం ఇంకా తినడానికి సిద్ధంగా ఉన్నాము. పీసులు పీసులు కట్ చేస్తున్నాము. చూడండి చాలా బాగా కాలిపోయింది. చూస్తుంటే నోరు ఊరుతుంది. మన పిల్లలు చాలా ఆకృతంగా ఉన్నారు. మనమైతే తింటున్నాం ఫ్రెండ్స్. ఇదైతే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఇది తింటుంటే చాలా వండర్ఫుల్ ఫీలింగ్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వాళ్ళందరూ ఎలా ఉందిరా?
సూపర్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి అందరు మన వాళ్ళు తింటున్నారు. చాలా టేస్టీగా ఉంది ఇదైతే.